ఇచ్చేస్తే మెడికల్ కాలేజీల పరిస్థితి మనం ఒకసారి ఆలోచించుకుంటే వైద్య సేవలు సరిగ్గా ఉండవు. ఏదైనా సీట్లు కూడా చాలా చాలా ఎక్కువ మరి డొనేషన్స్ డిమాండ్ చేసే అవకాశం ఉంది. ఏంటంటే పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో ఉన్నత చదువు చదువుకోవడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. వాటిని చేయొద్దనే దాని మీద కూడా పోరాటం చేస్తా ఉన్నాడు ఆయన. దాని మీదనే ఈ కోటి సంతకాల కార్యక్రమం కూడా ప్రతి మండలం నుంచి కూడా కనీసం 10,000, నియోజకవర్గం నుంచి 50,000 సంతకాలు ఇవన్నీ సేకరించి మరి నియోజకవర్గ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అన్నీ కూడా కోటి సంతకాలు సేకరించి వచ్చే నెలలో గవర్నర్ గారిని ఈ సంతకాల సేకరించి వీళ్ళని ప్రైవేటీకరణ చేయొద్దనే కార్యక్రమం మీద ముందుకెళ్దాబోతున్నది కూడా మనకు చెప్పారు. ఇవన్నీ కూడా ముందు ముందు ఇంకా మనం చాలా కార్యక్రమాలు అధిష్టానం చెప్తూ ఉంటే మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ఇక అప్పుడు మన మండలం వరకు మనం మాట్లాడుకుంటే ఇవాళ మండలం కాదు, టౌన్.